Narayana medical కాలేజీలోని గ్రేస్ లెక్చర్ గ్యాలరీ నందు ఎంబీబీఎస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి సంవత్సరం విద్యార్థులకు వైట్ కోట్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా N S S programme officer doctor D M Karthik వ్యవహరించారు. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు వైట్ కోట్ సెర్మనీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దీని ముఖ్య ఉద్దేశం వైట్ కోట్ యొక్క బాధ్యతలు, వైద్య విలువలు, నమ్మకం పెంపొందించుకోవడమేనన్నారు. ఈ వైట్ కోట్ ప్రాముఖ్యతను తెలియజేస్తూ అధ్యాపకులచే విద్యార్థులకు మొదటిసారి ఈ వైట్ కోట్ ధరింపచేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇప్పటి నుంచి పూర్తి స్థాయి వైద్య విద్యార్థులుగా వారి బాధ్యతలు తెలుసుకునేందుకు, రోగులకు సేవలందించేందుకు బీజం పడినట్లేనని తెలిపారు. అనంతరం కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ విశ్వకుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ వైద్య విద్యా సంస్థల coordinator doctor Biju Ravindran, additional medical superintendent doctor R Harish, operations head D Ramarao, operations A G M doctor Manjuprabha, వివిధ విభాగాల అధిపతులు, హాస్పిటల్ ఏజీఎం ఏసీ శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Thank you. Next row, fast. Okay, next row, next students, be ready. This side, all the girls and boys, be ready fast. Remove other way around from the opposite end. Next, next row, next row, please, uh, give, uh, the people. Yes. Thank you. Next row. Thank you, thank you so much. Next set, next set.
Yes.
Sleep, go to the bed. If the body is saying <clears throat> you have to eat something, eat it. Your body is saying drink some water, you have to drink. Like that, you have to body. It's nothing but you are welcoming disease into your body. So once the body is diseased, you know, I need not to tell whatever the wealth you have and whatever the knowledge today because of their hard work. So from now onwards, you have to do the hard work with a compassionate manner and remember all these things which I already mentioned so far. A day of promise. Because this is the day on which you are don your white coats, knowledge, but also skills, and also the ethics, and also the responsibility. Good practitioners must remain what is happening in the world and throughout us.
N three ప్రేక్షకులకి నమస్కారం. నేను doctor Srinivasa Reddy, principal, D Narayana medical college. ఈరోజు మేము కొత్తగా వచ్చిన ఫ్రెషర్స్ బ్యాచ్ ఆఫ్ మెడికల్ స్టూడెంట్స్కి వైట్ కోట్ సెరమనీ అన్న ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్లో, కొత్తగా చేరిన స్టూడెంట్స్లో వైట్ కోట్ ఒక ఇంపార్టెన్స్ ఏంటి, ఆ వైట్ కోట్ వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ వస్తుంది, ఎటువంటి మెడికల్ ఎథిక్స్ నేర్పిస్తుంది, ఎప్పుడు ట్రస్ట్ బిల్డింగ్ని ఎట్లా క్రియేట్ చేస్తుంది అనే దానికి ఒక గుర్తుగా ఈ వైట్ కోట్ని చూస్తాం మనము. దాని యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ వాళ్ళందరికీ ఫస్ట్ టైం మా అందరూ డాక్టర్ల చేత, మా ఫ్యాకల్టీ మెంబర్ల చేత వాళ్ళకి వైట్ కోట్ ఫస్ట్ టైం తొడిగించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి వాళ్ళు మెడికల్ స్టూడెంట్స్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా మెడికల్ స్టూడెంట్స్ అంటే ఏంటి, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ట్రస్ట్ బిల్డింగ్ ఎలా చేసుకోవాలి, ట్రీట్మెంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, ఇలాంటివన్నిటి కూడా వాటికి బీజం పడేది ఈ రోజు నుంచే. అవన్నీ తెలియపరచడానికి దాన్ని సపరేట్గా ప్రత్యేక కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా కాలేజీ కోఆర్డినేటర్ బిజు రవీంద్రన్ గారు, ఆపరేషన్స్ హెడ్ రామారావు గారు, మిగతా H O Ds, anatomy, physiology H O Ds and vice principal Vishwakumar గారు అందరూ పాల్గొనడం జరుగుతుంది. We are saying all the best to our students.
నమస్తే అండి. సో ఇక్కడ ఈ సందర్భం వైట్ కోట్ సెరమనీ అని కొత్తగా ఎంబీబీఎస్లో జాయిన్ అయినటువంటి విద్యార్థులకి ఆ వైట్ కోట్ గురించి, దాని ప్రాముఖ్యతని, వృత్తిపరమైనటువంటి ప్రమాణాలు, దానికి ఉన్నటువంటి ఆ ఔన్నత్యము, వాళ్ళు వాళ్ళు పెంపొందించుకోవాల్సిన ప్రొఫెషనల్ వాల్యూస్, ఇవన్నీ తెలియజేయడానికి సంకేతంగా ఈరోజు ఈ వైట్ కోట్ సెరమనీ ప్రొఫెసర్స్ అందరి సమక్షంలో administrators and management and teaching faculty and students together we are observing this white coat ceremony today. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.